ఐసీయూలో నీ తల్లి చావు బతుకుల మధ్యలో ఉంటే డాక్టర్ 25 లక్షలు ఇవ్వందే ఆపరేషన్ చేయనని చెప్పాడు కదరా. కానీ నువ్వేమో 25 లక్షలు తీసుకొని నీ లవర్కు బర్త్డే ఉందని డైమండ్ నెక్లెస్ కొనడానికి వచ్చావు. సిగ్గు లేదు. నిన్ను చంపేసిన పాపం పోదురా, పాపం పోదు. కన్నతల్లి అంటే దైవంతో సమానం. అర్థమవుతుందా నీకు? సెల్ ఫోన్ పోతే మళ్ళీ సెల్ ఫోన్ కొనుక్కోవచ్చు, కానీ కన్నతల్లిని పోగొట్టుకుంటే మళ్ళీ తీసుకొని రాలేవురా, తీసుకొని రాలేవు. అందుకే నా మాట విని వెంటనే వెళ్ళు. వెంటనే వెళ్ళి ఈ 25 లక్షలు కౌంటర్లో కట్టు. డాక్టర్ వచ్చి ఆపరేషన్ చేసి నీ తల్లిని తప్పకుండా కాపాడతాడు రా, తల్లిని తప్పకుండా కాపాడతాడు. వెంటనే.